హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. నా పేరు సౌమ్య, నా ఛానల్ పేరు వచ్చేసి గోదావరిఖని పిల్ల ముచ్చట్లు. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ హెల్త్ అండ్ వెల్త్తో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే శ్రీరామనవమి కాబట్టి పూజ ఎలా చేసుకుంటానో అంతా మీకు చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే దేవుళ్ళ పటాలన్నీ శుభ్రం చేసుకొని దేవుళ్ళని చక్కగా అలంకరించుకుందాం మనం. ఫస్ట్ అయితే దేవుళ్ళ పటాలన్నీ ఒక మంచి క్లాత్ అయితే తీసుకొని క్లాత్ని వెట్ చేసేసి దేవుళ్ళ పటాలన్నీ ఇట్లా తూడ్చుకోవాలి. నార్మల్గా దేవుళ్ళ పటాన్ని తూడ్చుకోవడానికి మన కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, అదే బ్లౌజ్ పీస్కి వచ్చే కాటన్ క్లాత్స్, అవైతే దేవుళ్ళ పటాలు తూడ్చుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఎప్పుడైనా అలాగే తూడ్చేస్తాను. ఆ క్లాత్ని అయితే ఇంకా వేరే దేనికైతే యూజ్ చేయను, దాన్ని తీసి పక్కన పెట్టేయడమే. అది పాడైపోయాక వేరే ఏదైనా కొత్త క్లాతే తీసుకుంటాను కానీ వేరే దేనికైతే యూజ్ చేయను. ఇక్కడ నేను దేవుళ్ళ పటాలన్నిటికీ గంధం అండ్ ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి గంధం అండ్ ఇంకా ఇంకొక గిన్నెలోకి అయితే బొట్టు తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు వీలుంటది కదా దేవుళ్ళ ఫోటోలకి బొట్లు పెట్టుకోవడానికి. అండ్ ఇలా ఎప్పుడు పడితే ఎప్పుడు మనము దేవుళ్ళ ఫోటోలకైతే తూడ్చి బొట్టు పెట్టుకోవద్దు. నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నాను నేను. ఎప్పుడైనా ఒక 3 వీక్స్కి ఒకసారి అట్లా అయితే చేసుకోవాలి. ఎప్పుడు దేవుళ్ళని అట్లా కడగరాదని అంటారు అందరూ. నేను మాత్రం ఒక 2 వీక్స్ 3 వీక్స్కి ఒకసారి అయితే ఇట్లా దేవుళ్ళని అయితే అలంకరిస్తాను. ఎప్పుడు ఇలా చేయకూడదు, అంటే దేవుళ్ళ మీద ఉన్న అంతా వెళ్ళిపోతుందని అంటారు. అండ్ ఇక్కడ నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా ఆయన అయితే కాయ కొడుతున్నాడు దేవునికి కొబ్బరికాయ. టైల్స్ వలుగుతాయి, టైల్స్ వలుగుతాయి, కింది కొట్టకు.
టైల్స్ ఎవరు
సూపర్. దేవుని దగ్గర పెట్టు.
జై శ్రీరామ్ అనరా. జై శ్రీరామ్.
దండం పెట్టుకో. దా.
కలుషం కాడ పెట్టు, కలుషం మీద. లైట్ ఇంట్లో.
అండ్ ఇక్కడ మా ఆయన అయితే ఇల్లంతా ఇలా పొగేస్తున్నాడు. ఇలా ఎందుకు వేసుకోవాలి అని అంటే మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అదంతా వెళ్ళిపోతుందని మేమైతే బిలీవ్ చేస్తాం అట్లా. చూడండి, ఇట్లా ఇల్లంతా కార్నర్స్కి అండ్ అన్ని రూమ్స్లో ఇట్లా పొగేసుకోవాలి. మనకు కూడా మంచిదే, పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి ఇంట్లో. లంచ్కి అయితే నేను ఇక్కడ సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇంకా అప్పడాలు కూడా కాల్చాను. అండ్ మేమంతా లంచ్ అయితే స్టార్ట్ చేసాము. ఎప్పుడైనా మేము ఇలాగే లంచ్ ఒక దగ్గర అన్నీ పెట్టుకొని కూర్చొని తింటాము చాలా వరకు. మా ఆయన డ్యూటీకి వెళ్తే తప్పించి ఇద్దరం ఇంట్లో ఉంటే మాత్రం ఇలాగే తింటాము. పెళ్ళైనప్పటి నుంచి మాకు ఇది ఒక అలవాటు. ఏవైనా కొత్త షోస్ అయినా కొత్త మూవీస్ అయినా ఏమైనా వస్తే డౌన్లోడ్ చేసుకొని మరీ చూస్తాము. అలా చూస్తూ లంచ్ అండ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తాము. అండ్ ఈవినింగ్ వచ్చి టెంపుల్కి వెళ్దాం అనేసి అనుకున్నాము. నేనైతే ఈ శారీ అయితే కట్టుకుందాం అనేసి తీసాను. సింపుల్గా ఉంటుంది కదా, మరీ హెవీగా వెళ్ళకుండా అని. చూడండి, ఇలా అయితే శారీ అయితే కట్టుకున్నాను. అండ్ వెరీ సింపుల్ లుక్లో అయితే రెడీ అయిపోయాను టెంపుల్కి, చాలా సింపుల్గా. అండ్ ఇక్కడ లాస్ట్కి అయితే ఒక పాపిట్లో అయితే కుంకుమ పెట్టేసుకొని రెడీ అయిపోయాను. మన లేడీస్ పెళ్ళైన వాళ్ళందరికీ ఇది మస్ట్ అండ్ should కదా, పాపిట్లో కుంకుమ అండ్ నుదుటిన కుంకుమ అయితే.
ఇదైతే నా ఫైనల్ లుక్. ఇలా అయితే రెడీ అయిపోయినా సింపుల్గా టెంపుల్కి. అండ్ ఇక్కడ నుంచి మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళేసాము. ఇక్కడైతే రాముల వారిని ఇలా తీసుకెళ్తున్నారు హోమం కాల్చడానికి. ఒక అయ్యగారు అయితే పట్టుకొని తీసుకెళ్తున్నారు చూడండి. అయితే టెంపుల్ బయట చాలా మంది జనాలు ఉన్నారు. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. మేమైతే బాగా అలసిపోయాము. మా బాబు అయితే పడుకుండిపోయాడు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే టెంపుల్ ఎదురుగానే ఉంటుంది. ఈ టెంపుల్ కూడా మా ఇంటికి చాలా దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్. గోదావరిఖని రామ్నగర్లో ఉంటుంది. సింగరేణి ఏరియా హాస్పిటల్ ముందు ఈ రామాలయం అయితే ఉంటుంది.
జవ్వాజీ చాముండేశ్వరి స్వామి వారికి 51 రూపాయలు కానుకలుగా సమర్పిస్తున్నారు.
టెంపుల్ బయట అయితే ఇలా చిన్న చిన్న బొమ్మలు అయితే పెట్టారు. పిల్లలు ఏడుస్తారు కదా నార్మల్గా ఎవరి పిల్లలైనా బొమ్మలు కావాలనేసి. ఇక్కడ చిన్న చిన్న క్యూట్ క్యూట్ డాల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కీ చైన్స్ బాగున్నాయి కదా. అండ్ మా బాబు కోసం అయితే ఒక బాల్ అయితే తీసుకున్నాము. టెంపుల్ బయట అయితే కమాన్ నుంచి పెద్ద లైన్ అయితే ఉంది లోపలికి వెళ్ళడానికి. చూడండి ఎంత పెద్ద లైనో. ఈసారి రామాలయంలో శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. చాలా రూల్స్తో పెద్ద లైన్ అయితే ఫామ్ చేశారు చూడండి. అండ్ వన్స్ అగైన్ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ.
ఇప్పుడే టెంపుల్ నుంచి ఇంటికి వచ్చాము. అంతే, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.